ఏదో పేరుగా మంత్రిగా ఉన్నాడు తప్పితే అతను ఉన్న అధికారం ఏంటి? రెవెన్యూ మంత్రి ఎవరు? ధర్మాన ప్రసాద్. ఇంత గొడవ జరుగుతుంటే, రైతులు ఇంత ఆందోళన చెందుతుంటే రెవెన్యూ మంత్రిగా ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇచ్చాడండి? జగన్మోహన్ రెడ్డి అయినా ఎప్పుడైనా వివరణ ఇచ్చాడండి? అసలు నేను ఒకటి అడుగుతాను సార్, నేను రైతు బిడ్డనే, మా నాన్నగారు కూడా రైతే, మా తాతగారు రైతే. నాకున్న ఆస్తి వేళ కొంత భూమి ఉంది. మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారు భూమి, మా నాన్నగారు నాకు ఇచ్చారు. ఆ పాస్ పుస్తకం మీద ఈ దిక్కుమాలుడి బొమ్మ ఎందుకండి? సైకోడి బొమ్మ ఎందుకండి? ఆడికి సంబంధం ఏంటండి పాస్ పుస్తకం మీద? ఎన్టీ రామారావు గారి టైంలో తోక పుస్తకం ఉండేది, పాస్ పుస్తకం తోక పుస్తకం ఉన్నారు అప్పుడు. ఆ రోజుల్లో ఇంత పొడవు ఉండేది. రామారావు గారి పేరు బాగోలేదని చెప్పి ఈ పాస్ పుస్తకాలు తయారు చేసి ఇచ్చారు. దాని మీద గవర్నమెంట్ 3 సింహం బొమ్మ వేశారు, గవర్నమెంట్ మోర్. ఇప్పుడు ఆ మోరు తీసేసి ఈ దిష్టి బొమ్మ, ఈ అందగాడి బొమ్మ, పుట్టినా కూడా ఈ బొమ్మ వేసుకున్నాడు. అలాగే ఆ బొమ్మ వేసుకున్న రైట్ అవుట్ ఇచ్చాడు అన్నాను నేను. సూటి ప్రశ్న అడుగుతున్నాను నేను. ఇది పార్లమెంట్లో క్వశ్చన్ వచ్చింది ఒకసారి. రైల్వే మంత్రి గారిని క్వశ్చన్ అడిగారు కొంతమంది ఎంపీలు. రైల్వే జోన్ ఇమీడియట్గా ఇస్తా అన్నాడు మా ముఖ్యమంత్రి. మా ముఖ్యమంత్రి ఏమో మేము రాసాం, కేంద్రం స్పందించట్లేదు అన్నారు, దానికి సమాధానం చెప్పండి చెప్పి పార్లమెంట్లో క్వశ్చన్ వేశారు. అప్పుడు రైల్వే మంత్రి క్లియర్గా చెప్పాడు, మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఆమోదించాం, కానీ విశాఖపట్నంలో 50 ఎకరాల స్థలం ఇమ్మంటే ఇవ్వట్లేదు వాళ్ళు. ఎవరు తప్పు అంటారు? మీ ముఖ్యమంత్రి తప్ప నా తప్ప అని అడిగాడు. దానికి సమాధానం లేదండి. మరి పార్లమెంట్లో 32 మందో మీ ఎంపీలు ఉన్నారు కదా రాజ్యసభలో, పార్లమెంట్లో కలిపి, ఎందుకు డిమాండ్ చేయలేకపోయారు పార్లమెంట్లో? ఆ మంత్రి గారు సమాధానం చెప్తున్నప్పుడు తప్పు అని ఎందుకు చెప్పలేకపోయారు? మీ తప్పు ఉంది కాబట్టి. అలాగే నేను మోడీ గారు మొట్టమొదటిసారిగా మాట్లాడారు, ఉమ్మడి పోటీ చేస్తున్నాం, ఉమ్మడిగా పోటీ చేస్తున్నాం, రాష్ట్రం కోసం, దేశం కోసం. మా ఎజెండా అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. వైసీపీ ఎజెండా దోపిడీ, దోపిడీ, దోపిడీ. మరి అభివృద్ధి కావాలా దోపిడీ కావాలా ప్రజల మీరే తెలుసుకోమని చెప్పి మోడీ గారు డైరెక్ట్గా మాట్లాడారు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. దానికి ప్రజలే గమనించి సరైన నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడవలసిన అవసరం ఉందని, పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. రాష్ట్రం తాలూకు బడ్జెట్ వాడిస్తూ దిగాడు, మొత్తం ఆస్తి అంతా చేసి సర్వనాశనం చేశాడు. రైతులు పడ్డాడు. ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కొత్త మళ్ళీని ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇప్పుడు ఏమంటారు? యాక్ట్ మీరు చదివి ఉంటారు ప్రెస్ వాళ్ళు. ఎంత ఘోరంగా ఉందండి. ఎవడైనా నా భూమి నాదని చెప్పి కాగితం పెడితే ఒక ఆఫీసర్కి దాని మీద ఎంక్వైరీ చేస్తాడట. మా తాతగారు ఉన్నప్పుడు భూమి, నా వయసే 67 వచ్చింది ఇప్పుడు. మా తాతగారు ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలు అండి? అప్పుడు నుంచి లేనటువంటి లిటిగేషను ఇప్పుడు ఎందుకు వస్తుందండి? లిటిగేషన్ వచ్చిన తర్వాత దాన్ని ఇమీడియట్గా పరిష్కారం చేసుకోకపోతే ఆ ల్యాండ్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుందట. ఇదేంటి అది అర్థమవుతా? మా ముత్తాతలు తాతలు ఇచ్చిన భూమి అంటే లిటిగేషన్ వెళ్ళిపోతుంది గవర్నమెంట్. అంటే ఇప్పుడు అన్ని దోషిస్తాడు. ఇక జనం పబ్లిక్ తాలూకు ఆస్తులు ఉన్నాయి, దుబ్బెత్తాడండి. ఒక ఆఫీసుని పెడతాడట. ఆఫీస్ని ఎవరు పెడతాడు? సజ్జల రామకృష్ణ రెడ్డి అంటే పెట్టుకుంటాడు. ఇక ఆడు ఏం చెప్తే అదేనా యాక్ట్? ఆడు ఆ ఆఫీసర్ సాటిస్ఫై అవ్వకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అయిపోతుందట. ఇది ఎక్కడైనా చూసామండి? ఏ రాష్ట్రంలోనూ ఉందా చట్టం? అన్నీ అయిపోయాయి, అన్నీ దోషిస్తాడు. ఇంకా ఫారెస్ట్ దోషిస్తాడు, విశాఖపట్నంలో సైట్లను దోపేశాడు, ప్రభుత్వ ఆస్తులు అప్పు తెచ్చాడు, ఆఖరికి ఎర్రచందనం కూడా దోషేశారు. ఆఖరికి వాళ్ళ కార్యకర్తలు నాయకులందరూ కలిపి గంజాయి వ్యాపారం కూడా చేసేసుకున్నారు. ఇంకేముందండి రాష్ట్రంలో? అంతా నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు ప్రజల తాలూకు ఆస్తుల మీద పడుతున్నారు. ఇది కూడా చాలా తప్పు. రైతులందరూ కూడా ఆలోచన చేయండి. మాకెందుకులే ఇప్పుడు వరకు ఇసుకపోతూ ఉంటే ఆ పోతే పోనీలే మాకెందుకులే అన్నారు జనం. అన్నారా? అక్కడ పట్టించుకున్నాడా? ఎక్కడైనా కొండలు కూడేస్తూ ఉంటే మనది కాదులే అని ఊరుకోండి జనం. ఇప్పుడు మీ ఆస్తుల మీద పడ్డాడు, మీ ఆస్తులు దబ్బడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కానీ కలుగుతారండి ఇది మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మీ ఆస్తులు ఉండవు, మొత్తం వెళ్ళిపోతాయి. అప్పుడు ఎవరు చెప్పుకుంటారు మీరు? అంటే రైతాంగం అంతా కూడా ఆలోచన చేయండి, అసలు ఆలోచన చేయండి. మీకు తెలిసిన పెద్దల దగ్గరికి వెళ్ళి చట్టం గురించి మాట్లాడండి, డిస్కస్ చేయండి, ఆ చట్టంలో ఏ లోపాలు తెలుసుకోండి. చట్టంలో లోపాలు ఉన్నాయి నాకు తెలుసు, మీకు తెలియాలి రైతులకి. అంచేత రాష్ట్రంలో ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి పెద్దలు కానీ రైతులు కానీ అందరూ నేను కోరుకున్నాను, ఒక్కసారి అరగంట గంట ఆ చట్టం గురించి ఆలోచించండి. చట్టం బాగుందంటే ఓకే, మీ ఇష్టం. చట్టం బాగాలేదు మీకు నష్టం జరుగుతుందంటే తిరుగుబాటు చేయండి, నా కొడుకుని రేపు రాజకీయ సమాధి చేయండి ఎలక్షన్లో అని చెప్పి మీ ద్వారా పిలిపిస్తాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.